ఆఫ్ఘనిస్తాన్ సంక్షోభంలో మధ్యవర్తిత్వం వహించడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ను ఆహ్వానిస్తున్నట్లు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ప్రకటించారు. యుద్ధాలను ఆపిన తొలి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అని ఆయన అభివర్ణించారు. ట్రంప్ కు పాకిస్తాన్ స్వాగతం అమెరికాలో అధ్యక్షుడు యుద్ధాలకు కారణమయ్యాయి. కానీ ట్రంప్ యుద్ధాలను ఆపిన మొదటి అధ్యక్షుడు. గత 15 నుండి 20 ఏళ్లుగా అమెరికా యుద్ధాలకు మద్దతు ఇచ్చింది. కానీ ట్రంప్ శాంతి చర్చలు జరిపిన మొదటి అధ్యక్షుడు. ఆయన పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంపై దృష్టి పెట్టాలనుకుంటే మోస్ట్ welcome అని ఖవాజా ఆసిఫ్ అన్నారు. గతంలో కూడా పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్, ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్లతో సహా పాకిస్తాన్ నాయకత్వం పలుమార్లు ట్రంప్ ను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేసింది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టినప్పుడు కూడా ట్రంప్ మధ్యవర్తిత్వాన్ని షరీఫ్ స్వాగతించారు. భారత్పై పాకిస్తాన్ సంచలన ఆరోపణలు. ఒకే మాటలో రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ భారత్పై విచిత్రమైన ఆరోపణలు చేశారు. భారత్ తాలిబాన్‌కు స్పాన్సర్ చేస్తూ పాకిస్తాన్కు వ్యతిరేకంగా పరోక్ష యుద్ధాన్ని నడుపుతోందని ఆయన ఆరోపించారు.